ఈరోజు మన గంగంపాలెం గ్రామంలో వికసిత్ భారత్ 2047 మన ఊరు మన దేశం అని ఒక ప్రోగ్రాం కండక్ట్ చేసామండి. అది ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా మీరున్న స్థలాల్లోనే ప్రతి ఒక్కరు వింటారని, కుదిరితే ఇక్కడ వినాయకుడు గుడి దగ్గరికి వస్తారని మేము కోరుకుంటున్నాం. వికసిత్ భారత్ 2047 ఇది సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇచ్చిన నినాదం అండి. ఇది మనకి వికసిత్ భారత్ 2047, మనకి స్వతంత్రం వచ్చి 2047కి 100 సంవత్సరాలు పూర్తవుతుంది. ఇప్పుడు మనకి 2025 అంటే ఇంకా 22 సంవత్సరాల్లో 100 సంవత్సరాలు అంటే 2047కి పూర్తవుతుంది. అందులో భాగంగా మన ఊరు మన దేశం సెంట్రల్ గవర్నమెంట్ వికసిత్ భారత్ ఇచ్చింది. అందులో మనం చేసే ప్రోగ్రాం ఏంటంటే మన ఊరు మన దేశం అని ఒక ప్రోగ్రాం కండక్ట్ చేస్తాం. దీని ఉద్దేశం ఏంటంటే మన ఊరు మన దేశం, మన ఊరే మన ఇల్లు. కాబట్టి మన ఊరిని మనం డెవలప్మెంట్ చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా దేశంలో ఉన్న గ్రామాలన్నీ, అన్ని ఊర్లు కూడా డెవలప్మెంట్ అవుతే దేశం డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి మన ఊరిని మనం ఎలా డెవలప్మెంట్ చేసుకోవాలి, మనం డెవలప్మెంట్ అయ్యామా అనే దాని మీద ఈరోజు మనకి ఈ ప్రోగ్రాం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా వింటారని మేము కోరుకుంటున్నాం. ప్రోగ్రాంలో మనం వెళ్తున్నామండి, ప్రతి ఒక్కరూ వినండి. మనకి 1947లో 47 ఆగస్ట్ 15 మన అందరికీ స్వతంత్రం వచ్చింది. అది బాహ్య స్వతంత్రం, అంటే బ్రిటిష్ వాళ్ళ నుంచి మనకు స్వతంత్రం వచ్చింది. 2047 మనకి ఇంకో స్వతంత్రం కావాలి, అదే వికసిత్ భారత్ 2047 ఆర్థిక స్వతంత్రం కావాలి. బాహ్య స్వతంత్రానికి ఆర్థిక స్వతంత్రానికి డిఫరెన్స్ ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన పరిపాలన చేశారు. దీనికోసం మన నాయకులు సుమారుగా 200 సంవత్సరాలు పోరాటం చేశారు. 200 సంవత్సరాలు పోరాటం చేస్తే కానీ మళ్ళీ మన స్వేచ్ఛ, మన యొక్క భావజాలం మనకు దక్కలేదు. సుమారుగా 200 సంవత్సరాలు చేశారు. 200 సంవత్సరాలు చేయడానికి కారణం రీజన్ కూడా ఉంది. 200 సంవత్సరాలు చేయడానికి మనకి స్కిల్స్ అంటే ఎడ్యుకేషన్లో మనం అంతగా డెవలప్మెంట్ అవ్వలేదు. డెవలప్మెంట్ అవ్వకపోవడం వల్ల బ్రిటిష్ వాళ్ళు మనం దోచుకున్నారు. దోచుకొని మన దేశాన్ని మొత్తం కొల్లగొట్టి ధనాన్ని అంతా లండన్ తరలించుకొని వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళకి పెట్టిన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇతర దేశాలు వెళ్ళి మన నాయకులు అందరూ కలిసి పోరాటం చేసి సుమారుగా అంటే ఇంచుమించుగా 4 జనరేషన్లు పోరాటం చేసి లాస్ట్ జనరేషన్ గాంధీ గారు, భగత్ సింగ్ వీళ్ళందరూ వచ్చి ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం పోరాటం చేశారు. మనం అనుకోవచ్చు మనకి 1947 చాలా ఈజీగా వచ్చింది అనుకుంటాం. అది ఈజీగా ఏమి రాలేదు, రక్తం అది మన నాయకుల యొక్క రక్తం. ఉన్నత కుటుంబాల్లో జన్మించిన ప్రతి ఒక్కరూ, అలాగే పేద కుటుంబంలో జన్మించిన ప్రతి ఒక్కరూ, సామాన్యులు ప్రతి ఒక్కరూ రక్తం చిందిస్తే వచ్చిన స్వతంత్రం అది. అలాంటి స్వతంత్రాన్ని మనం ఎంతవరకు యూజ్ చేసుకుంటున్నాం, ఎంతవరకు దాన్ని మనం అలా ఆ నెత్తురు మన చేతుల్లో దారపోసారు, ఆ రక్తంతో ఈ దేశం నిండిపోయింది. ఇప్పుడు ఈ దేశాన్ని మనం ఎంతవరకు ముందుకు తీసుకెళ్తాం అనేది ఇప్పుడు వికసిత్ భారత్ 2047 యొక్క లక్ష్యం. ఇదైతే మీరు చాలా మంది, నేనవ్వచ్చు, ఎవరైనా సరే చాలా మనం అనుకోవచ్చు, ఇలా మా నాన్నగారు ఇంట్లో సంపాదించారు, ఇది చేశారంటే ఇంట్లో తండ్రి సంపాదన ఎంత కష్టపడతాడో అంతకన్నా స్వతంత్రం కోసం మన నాయకులు అందరూ కూడా పోరాటం చేసి సంపాదించారు. దాన్ని మనం ప్రతి ఒక్కరూ ఈ మట్టిలో వాళ్ళ రక్తం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఒకసారి ఆలోచించండి. ఆలోచించి ఇప్పుడు మనం చేయవలసింది పోరాటాలు చేయక్కర్లేదు, ప్రాణాలు ఇవ్వక్కర్లేదు, రక్తాన్ని దారపోయక్కర్లేదు. మనం చేయవలసిన పని ఏంటంటే మన దేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టాలి. అగ్రస్థానంలో నిలబెట్టాలంటే 2047 ఇప్పుడు మన దేశం ఇంకా డెవలప్మెంట్ అవుతూనే ఉంది. ఇంచుమించుగా 79 సంవత్సరాలు అయింది స్వతంత్రం వచ్చి, ఇంకా 22 సంవత్సరాలు అయితే 100 సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఈ 100 సంవత్సరాలు, ఈ 22 సంవత్సరాలు కూడా మనం కొంచెం మన లక్ష్యాలు, మన ప్లానింగ్లు, మన టెక్నాలజీ అన్ని యూజ్ చేసుకుంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో అమెరికా అగ్రరాజ్యంగా ఉంది. 33 కోట్ల జనాభా ఉన్న అమెరికా అగ్రరాజ్యంలో ఉంది. 140 కోట్ల జనాభా ఉన్న మన 4th 5th ప్లేస్లో ఉంది. ఒకసారి 4th, ఒకసారి 5th అటు ఇటు తిరుగుతూ ఉంది. ఇలాంటి సమయంలో మనం ఫస్ట్ ప్లేస్కి వెళ్ళాలంటే దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ డెవలప్మెంట్ అవ్వాలి. నేను డెవలప్మెంట్ అవ్వడం కాదు, మీ అలాగే ఊర్లో ఒక 10 కుటుంబాలు, 10 మంది వ్యక్తులు దేశంలో అక్కడక్కడ డెవలప్మెంట్ అవుతే కుదరదు. ప్రతి ఒక్కరూ డెవలప్మెంట్ అవ్వాలి. అదే వికసిత్ భారత్ 2047 యొక్క లక్ష్యం. కాబట్టి మనం డెవలప్మెంట్ మనం ఏం చేయాలి? ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే మనకున్న మన పొజిషన్ ఏంటో మనకు తెలుసుకోవాలి. ఫస్ట్ ఎవరు డెవలప్మెంట్ అవ్వాలంటే ముందు కావాల్సింది మనకి ఎడ్యుకేషన్ కావాలి. ఎడ్యుకేషన్లో మనం ఎడ్యుకేషన్ ఉంది తర్వాత ఆ ఎడ్యుకేషన్ మనం యూజ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనం డెవలప్మెంట్ అవుతాం. అది అంతా ఎలా జరుగుతుంది, ఈ ప్రాసెస్ ఏంటి, అది రోజు మీకోసం వివరిస్తాను. ప్రతి ఒక్కరు ఆలకించండి. ఇది మన ఫిబ్రవరిలో నాకు ఒక ఐడియా వచ్చింది. ఏంటంటే మన ఊరు మన దేశం. మనం అనుకోవచ్చు ప్రతి ఒక్కరు అమెరికా గొప్పగా ఉంది, జపాన్ గొప్పగా ఉంది, హైదరాబాద్ గొప్పగా ఉంది, బొంబాయి బాగుంది, వైజాగ్ బాగుంది, మలేషియా బాగుంది, సింగపూర్ బాగుంది ఇలా అనుకుంటారు. కానీ మన ఊరు బాగుందని ఎవరు చెప్పరు. నాకు అనిపించింది బయట ఎన్నో ఊర్లు ఉండొచ్చు, ఎన్నో దేశాలు ఉండొచ్చు, ఎన్నో రాజమండ్రి అవ్వచ్చు, ఏదైనా ఎన్ని ఉన్నా సరే మన ఊరే మనకు గొప్ప.
మన ఊరే మన గొప్ప. చాలా మంది అంటారు, మన ఊరా, మన ఊర్లో ఏముందిరా, మన ఊర్లో ఏముందిరా, మన ఊర్లో ఏముందంటే మన ఊర్లో మన స్నేహితులు ఉంటారు, మన ఊర్లో మన అమ్మ నాన్న ఉంటారు, మన ఊర్లో మన పెద్దలు ఉంటారు, మన ఊర్లో మన అన్ని మించింది ఏంటంటే మన ఊర్లో మనం జన్మించాం కాబట్టి మన ఊరు అమెరికా కన్నా కూడా గొప్పదే. అది దానికి ఇప్పుడు జనరేషన్ ఏంటంటే ఏదైతే చులకనగా ఏదో తక్కువగా ఉన్నట్టుంది. స్వతంత్ర భారత్లో జరిగిన ప్రతి మీటింగ్ కూడా గ్రామాల్లోనే కండక్ట్ చేశారు. ఎవరో గాంధీ గారు, నెహ్రూ గారు, ప్రతి ఒక్కరు కూడా అప్పటి నుంచి కూడా చెప్తున్నారు ఏంటంటే గ్రామాలు డెవలప్మెంట్ అవ్వాలి, గ్రామాలు డెవలప్మెంట్ అవ్వాలి అని చెప్పి. కానీ గ్రామాలు ఇంకా అలాగే ఉండిపోతున్నాయి. దీనికి రీజన్ ఏంటి? చదువుకుంటున్నారు, చదువుకున్న తర్వాత కొంతమంది ఏం చేస్తున్నారు, వేరే ఊర్లు వెళ్ళిపోతున్నారు. వేరే ఊర్లు వెళ్ళిపోయి అక్కడ ఇంకా అలా సెటిల్ అయిపోతున్నారు. మరి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి మనం ఇక్కడే ఉండి ఇక్కడే చేసిన తర్వాత మనకి జన్మించిన ఊరికి మనం ఏదైనా చెయ్యాలా అని ఒక కాన్సెప్ట్ అయితే మన మైండ్లో ఉండాలి. ఎందుకంటే ఇతర దేశాల్లో ఉన్న గాంధీజీ, అంబేద్కర్ ప్రతి ఒక్కరు ఇతర సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకొని ప్రతి ఒక్కరు దేశం కోసం, దేశ పోరాటం కోసం మన కోసం వచ్చి ప్రాణాలు సైతం ఇచ్చారు. అలాంటప్పుడు మన ఊరిని మనం డెవలప్మెంట్ చేసుకోకుండా బయట వాళ్ళు వచ్చి మన ఊరిని ఎవరు కూడా డెవలప్మెంట్ చేయరు. చాలామంది 90% చాలామంది మనం నేనే అవ్వచ్చు, ఎవరైనా మనం బయటికి వెళ్తాం, బయటికి వెళ్ళిన తర్వాత సాయంత్రం అయితే మనం మన ఇంటికి రాకపోతే, మన ఊరు చూడకపోతే చాలామందికి మనశ్శాంతి ఉండదు. అక్కడ లక్షలు ఇచ్చినా, వేలు ఇచ్చినా, కోట్లు ఇచ్చినా సరే ఎవ్వరు కూడా ఉండరు. సాయంత్రం అయితే మళ్ళీ మనం ఎక్కడికి వెళ్ళిపోవాలా, గంగంపాలెం వచ్చేయాలి. మరి అలాంటి గంగంపాలెం గ్రామం, గంగంపాలెం అవ్వచ్చు, ఏ గ్రామం అయినా ఎంత నీట్గా ఉండాలి. ఇప్పుడు ప్రపంచ పటంలో మన గ్రామం చెప్పుకోవాలంటే మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి? ఫస్ట్ మనం ప్రతి ఒక్కరూ, నేనైనా మీరైనా ఎవరైనా ఫస్ట్ ఫోకస్ చేయవలసిందంటే మన ఆరోగ్యం మీద మనం ఫోకస్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఇండివిజువల్గా మన ఆరోగ్యాల మీద మనం ఏం చేయాలా, దృష్టి సాధించాలి. ఆరోగ్యాల మీద దృష్టి సాధించినప్పుడు మనం అనుకున్నది ఎక్కువగా సాధించగలుగుతాం. ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ ఇంటి లోపల, ఇంటి బయట, ఇంటి ముందు మన పరిసరాలు ఎలాగున్నాయి, మన పరిసరాలతో పాటు మన వీధి ఎలాగుంది, మన వీధితో పాటు గ్రామం ఎలాగుంది, ఇలా ఎవరు ఇండివిజువల్గా వాళ్ళ ఆరోగ్యం మీద దృష్టి పెడితే ఆటోమేటిక్గా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు పరిశుభ్రత మీద మనం సాధించినట్టు అవుతుంది, మనం విజయం సాధించినట్టు అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ దృష్టి సాధించవలసింది ఏంటంటే ఆరోగ్యం మీద దృష్టి సాధించాలి. ఆరోగ్యం మీద దృష్టి సాధించాలి, మనం తినే ఆహారం మీద దృష్టి పెట్టాలి, మన ఆలోచన విధానం మీద దృష్టి పెట్టాలి. అలా పెట్టినప్పుడు మనం ఆటోమేటిక్గా మన ఊరు ఏమవుతుంది, డెవలప్మెంట్ అవుతుంది. సెకండ్, ఎడ్యుకేషన్ మీద మనం దృష్టి పెట్టాలి. ఎడ్యుకేషన్ అంటే పొలం అని చదివేసి పొలం ఏదో లక్షల శాలరీలు వచ్చేస్తున్నాయి, ఈ సిస్టమ్ కాదు. మనం ఏం చేయాలంటే మనం కొత్తగా మనం సాధించింది, మనం చదువుకున్న ఎడ్యుకేషన్ మన ఊరు కోసం, మన ప్రజల కోసం, మన ఊర్లో ఉన్న వాళ్ళకు ఫస్ట్ మనం ఏం చేయాలి, యూజ్ చేయాలి. ఏదో కంఠస్థ పెట్టి ఏదో రెండు పుస్తకాలు ఏదో ఒక జాబ్ సంపాదించి బయటికి వెళ్ళిపోవడం కాదు. మనం చదువుకున్న చదువు ఫస్ట్ మన ఊరికి ఉపయోగపడాలి. అలా ఉపయోగపడాలంటే ముందు మనం ఏం చేయాలి, ఫస్ట్ బాగా సెటిల్ అవ్వాలి. బాగా సెటిల్ అయ్యి వచ్చిన ప్రతిదీ కూడా డబ్బుతోనే అవ్వదు. కొన్ని సలహాలు ఉంటాయి. కొన్ని సలహాలు మన ఊర్లో ఎవరైతే ఇంకా చదువుకోలేదో ప్రతి ఒక్కరికి కూడా మనం ఇస్తే కనుక మిగతా వాళ్ళు కూడా ఏమవుతారు, డెవలప్మెంట్ అవుతారు. అలా డెవలప్మెంట్ అవుతే అది ఆటోమేటిక్గా మిగతా వాళ్ళు కూడా ఏమవుతారు, డెవలప్మెంట్ అవుతారు. అలా ఆరోగ్యం మీద ప్రతి ఒక్కరూ కూడా దృష్టి పెట్టండి. ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఎప్పుడు ఎవరు ఎలా చనిపోతారో ఎవరికి అర్థమవుతలేదు. కాబట్టి ఏది పడితే అది తినేసి ఏది పడితే అలా తిరిగితే మనం చాలామంది కొంచెం చాలా హెల్త్ పాడైపోయి ఆటోమేటిక్గా వెనకబడిపోతున్నారు. నెక్స్ట్ ఎడ్యుకేషన్.
మా వాడు చెప్పలేదు కదా.
కొత్త పనులు వాళ్ళకి ఏమైనా అవసరమైతే సహాయం చేయడం అలాంటివి చేస్తే వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్గా చేస్తారు. అప్పుడు మన ఊరు శుభ్రంగా ఉంటే మనం శుభ్రంగా ఉంటాం. లక్షల కోట్లు ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం లక్షల కోట్లు ఆరోగ్యశ్రీ కోసం ఖర్చు పెడుతున్నాయి. ఆ విషయం చాలా మందికి తెలుదు. ఇక్కడ మనం ఆరోగ్యాన్ని కాపాడుకుంటే, మన బాడీని మనం కాపాడుకుంటే ఇంచుమించుగా మనం 10 నుంచి 20 లక్షలు మనం సేవ్ చేసుకున్నట్లు లెక్క. ఎప్పుడు ఏ వికెట్ పడిపోతుందో ఎవరికి తెలుస్తలేదు. హాస్పిటల్ తీసుకెళ్తున్నారు. హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ఏం జరిగింది డాక్టర్లు కూడా చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు స్కానింగ్ తీసిన రిపోర్ట్లు వచ్చినా ఏమీ చెప్పలేకపోతున్నారు. వెంటనే మళ్ళీ ఏమైంది, చనిపోయారని ఒక రిపోర్ట్ ఇస్తున్నారు. అలాంటి సిచ్యువేషన్ రాకూడదు అనుకుంటే ముందు ఫస్ట్ మన యొక్క పరిశుభ్రత, అంటే మన ఇంట్లోని, ఇంటి బయట, ఇంటి లోపల మొత్తం అన్ని విషయాల మీద మనం ఫోకస్ పెట్టాలి. ఫస్ట్ పరిశుభ్రత మీద పెడితే ఇంచుమించుగా మన ఇంట్లో ఒక 10 లక్షలు 20 లక్షల అమౌంట్ ఉన్నట్టే. నెక్స్ట్ చాలా మంది హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటున్నారు. హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఏమైనా జరిగితే సడన్ గా మన హాస్పిటల్కి వెళ్తే ఇన్సూరెన్స్ వస్తుంది. అప్పుడు మనం ఏదైనా సర్జరీ అవ్వచ్చు, బైపాస్ సర్జరీ అవ్వచ్చు, ఇలాంటి ఏదైనా చేసుకుంటాం. మీరు పెట్టవలసిన ఇన్సూరెన్స్ ఏంటంటే మనం ఉదయం లేచిన తర్వాత ఏం చేస్తాం, ఏ ఫుడ్ తింటున్నాం, ఎక్సర్సైజ్లు ఏమైనా చేస్తున్నామా, తిని ఫుడ్ మీద ముందు ఫోకస్ పెట్టండి. తర్వాత మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం, నిద్ర, సెల్ ఫోన్ యూజ్ చేయడం, ఎటువంటి ఆహారం తీసుకున్నాం, వీటి మీద ఖచ్చితంగా మీరు కాన్సన్ట్రేషన్ చేసుకుంటే కనుక స్వతంత్ర పోరాటంలో 70, 80, 90, 100 సంవత్సరాలు బతికిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు 60, 50 సంవత్సరాలకి వికెట్లు అవుట్ అయిపోతున్నాయి. కేవలం దీనికి ఏంటంటే జీవన విధానంలో మార్పులు. ఇప్పుడు కూడా మనకి ఇప్పుడు ఈరోజు నరేంద్ర మోడీ గారు ఎవరో మన భారత ప్రధానమంత్రి గారి ఈరోజు పుట్టినరోజు జరుగుతుంది. 75వ సంవత్సరంలో వెళ్తున్నారు. ఇక్కడ మనకి 60 వచ్చేటప్పటికి పెన్షన్ ఎప్పుడు ఇస్తారు, పెన్షన్ రాస్తున్నారా, ఇలా వస్తున్నారు. వాళ్ళకి ఇంకా 75 సంవత్సరాలు ఇంకా యంగ్లాగా ఉన్నారు, యంగ్లా ఉంది, ఇంకా దేశాన్ని పరిపాలన చేస్తున్నారు. మన యూత్ ఏమవుతుందంటే ఇలా రాత్రులు బండి మీద వస్తుంటే ఈ బిర్యానీ ప్యాకెట్లు, ఈ బీర్ బాటిల్, ఇవన్నీ ఎవరో 25, 20 సంవత్సరాలు ఉన్న వాళ్ళు రోడ్డు పక్కన పడిపోతున్నారు. ఇలా యూత్ ఏది పడితే తిని ఏది పడితే తాగితే రేపు పొద్దున్న దేశాన్ని ఎవరు పరిపాలన చేస్తారో వాళ్ళ జనరేషన్ అయిపోతుంది. 75లోకి వస్తారు, గట్టిగా ఉంటే ఇంకొక 10 సంవత్సరాలు ఉంటారు. వయసులో ఉన్నప్పుడు ఆరోగ్యం ప్రికాషన్స్ పాటించారు కాబట్టి ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అవ్వచ్చు, లేదా ఈ సినిమా హీరోలు అవ్వచ్చు, లేదంటే భారత ప్రధాని, కేంద్ర మంత్రులు ఎవరైనా, అమెరికా అధ్యక్షుడు అవ్వచ్చు, ఎవరైనా సరే ఇప్పుడు అంత స్ట్రిక్ట్గా, ఎంత స్ట్రిక్ట్గా అంటే ఇంచుమించుగా 75, 86, 80 వచ్చినా సరే నేను ఇంకా చేయాలా, నేను ఇంకా చేయాలా. ప్రపంచ ధనవంతులు వాళ్ళు కూడా 80 సంవత్సరాలు, 85 సంవత్సరాలే బిలియనియర్స్, వేల కోట్లు లక్షల కోట్లు సంపాదనతో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఇంకా నేను కష్టపడాలా, ఇంకా ఇంకా ఏదో చేయాలా తపనతో ఉన్నారు. కానీ మనం ఏం చేస్తాం, ఈ రోజు రాత్రికి ఎక్కడ తాగుతాం, ఈ రోజు రాత్రి ఎక్కడ తెచ్చుకుందాం బిర్యానీ, ఈ రోజు రాత్రికి ఏ సినిమా చూద్దాం. ఎంజాయ్మెంట్ మనకు అవసరమే, కానీ అది మన ప్రాణాలు తీసేలా ఉంటే అలాంటి ఎంజాయ్మెంట్ పక్కన పెట్టండి. మన ఊరు, మన ఇల్లు, మన దేశం. మన ఎవరు బయట వాళ్ళు వచ్చినా ఎవ్వరు డెవలప్మెంట్ చేయరు. మనకు మనమే డెవలప్మెంట్ అవ్వాలి, మనకు మనమే డెవలప్మెంట్ చేసుకోవాలి. బయట వాళ్ళు వచ్చి ఎవ్వరు మన ఊరిని ఎవరు కూడా చూడరు. వస్తాయి పథకాలు వస్తాయి, ఎప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి, 6 సంవత్సరాలకు ఒకసారి, 20 సంవత్సరాలకు ఒకసారి ఏదో సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు వస్తాయి.
12 గంటలు ఎందుకు? 2 గంటలు కానీ వీడియో కూడా తీసేస్తాను.
వాటి వల్ల మన ఊరు డెవలప్మెంట్ అవుతుంది, మన జనరేషన్ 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 వెళ్ళిపోతాయి.
సీరియల్ అంట.
అలా కాకుండా నీకు నువ్వుగా, నాకు నేనుగా డెవలప్మెంట్ అవుతుంది.
టీవీ యూట్యూబ్లో పెట్టేస్తాను.
నాలో స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకుంటే, ఇంగ్లీష్ డెవలప్మెంట్ చేసుకుంటే, అలాగే నాలెడ్జ్ డెవలప్మెంట్ చేసుకుంటే ఇక్కడే మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మనం ఎక్కడికి వెళ్ళకంటే ఇక్కడే మనం ఏం చేయొచ్చు, ఒక నాలెడ్జ్ సెంటర్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఏర్పాటు చేసుకొని ప్రపంచంలో ఏం జరుగుతుంది, వ్యవసాయ పరంగా, పారిశ్రామిక పరంగా, పొలిటికల్ పరంగా ప్రతిదీ మనకి ఇప్పుడు ఆన్లైన్ అంతా మొబైల్ వచ్చింది మనకి, ప్రతిదీ మన మొబైల్లోనే ఉంది, ప్రతిదీ చూసుకోవచ్చు. చూసుకొని మన పొజిషన్ ఎలాగుంది, మన ఊరు పొజిషన్ ఎలాగుంది, మన పొజిషన్ ఎలాగుంది, మన స్నేహితుల పొజిషన్ ఎలాగుంది, ప్రతిదీ ఎప్పటికప్పుడు అప్డేట్. హెల్త్ మనకి ఎలాగుంది, వాళ్ళు రాజకీయ నాయకులు రాత్రుల్లో పడుకునే ముందు హెల్త్ రిపోర్ట్ తీసుకుంటారు. వాళ్ళ దగ్గర ఒక చిప్ ఉంది, ఆ చిప్లో వాళ్ళు పడుకునే ముందు ఈ రోజు ఏం తిన్నాం ఏంటి చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. మనమైతే జాగ్రత్తలు తీసుకోం. మన హెల్త్ విషయంలో ఎటువంటి విషయాల్లో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అణువు అణువు కూడా జాగ్రత్తలు తీసుకుంటారు. బయటకు వచ్చినప్పుడు ఎదర 10 కార్లు, వెనకాల 10 కార్లు, చుట్టూ ఒక 20 మంది సెక్యూరిటీ ఉంటారు. అంత వాల్యుబుల్ మన ప్రాణం అంటే. మనకు ప్రాణం అంటే హెల్మెట్ పెట్టుకోం, ఏమి పెట్టుకోం, మన ఇష్టానుసారంగా బళ్ళు తోడుకొని వెళ్ళిపోతాం. ఈ కాలో చెయ్యి ఇరిగిపోతుంది. అలా రోజుకి జరుగుతుంది దేశం మొత్తం మీద. ఆ సాయి హాస్పిటల్కి వెళ్తే డైలీ ఎవరో పేషెంట్ చెయ్యి ఇరిగిపోవడమో, కాలు ఇరిగిపోవడం ఏదో ఇరిగిపోవడం, ఆరోగ్యశ్రీ వచ్చింది. ఆరోగ్యశ్రీ నీకెందుకు ఆరోగ్యశ్రీ, నీకు నువ్వుగా బాగొట్టుకున్నావు నీ కాలు నీ చెయ్యాలి. వాళ్ళేమో ముసలైపోయినా 75 85 వచ్చినా సరే ఇంకా పోరాటం చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ దేశం కోసం పోరాటం చేస్తున్నారు. మనమేమో ఇక్కడ చెయ్యిని ఎలా ఎరగొట్టుకోవాలా, కాలు ఎలా ఎరగొట్టుకోవాలి, ఈ కాన్సన్ట్రేషన్ మీద మనం ఉన్నమాట. మనది ఇంకా వయసు 25 20 ఈ లోపల ఉంది, వాళ్ళ వయసు ఏమో 80 అయిపోయినా సరే ఇంకా సంపాదించుకోవాలి, ఏం చేయాలి, ఇలా వెళ్తుంది. ఎప్పుడు కూడా మనకంటూ ఒక లక్ష్యం ఉండాలి. ఒక లక్ష్యం అంటే పని అవదు, లక్ష్యాల మీద లక్ష్యాలు. అలా ఒక పని చేసుకుంటా సాయంత్రానికి ఏదో ఒక 5,000 10,000 లేదా నెలకు 30,000 20,000 సంపాదించుకుంటామంటే మనం ఎప్పటికీ డెవలప్మెంట్ అవ్వం. ఒకే మనిషి 2-3 వర్కులు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకే మనిషి 2-3 వర్కులు చేసుకుంటూ వెళ్తే మన ఆదాయం పెరుగుతుంది. ఫస్ట్ నెలకి 50,000 1,00,000 ఇప్పుడు ఎక్కడ లేదు. ఇలా పల్లెటూరులో 15,000 మనం గొప్పగా చెప్పుకుంటాం. నాకు ఇటు నెలకు 30,000 సంపాదించుకుంటున్నాను, నాకు ఇటు నెలకు 1,00,000 రూపాయలు నువ్వు నెలకు 1,00,000 రూపాయలు సంపాదించుకుంటే జీవితం మొత్తం ఎంత సంపాదించుకుంటావు? గట్టిగా ఖర్చులు పోయి ఒక 50 లక్షలు సంపాదిస్తావు. అది కరెక్ట్గా ఉంటాయి. మామూలుగా ఉన్న వాళ్ళకైతే రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో పని చేసుకుంటాం, ఏదో సాయంత్రానికి మందు వేసి ఇంక ఎలాగైతే ఆదాయం కోసమే లేదు. ఎలాగైతే మన డెవలప్మెంట్ అనేది ఎప్పుడు కూడా అవ్వదు. కాబట్టి ప్రతి ఒక్కరూ నేనే మీరు మనం అందరూ డెవలప్మెంట్ అవ్వాలంటే, మనం ఆర్థికంగా డెవలప్మెంట్ అవ్వాలంటే మనలో ఏముండాలా? స్కిల్స్ మనం డెవలప్మెంట్ చేసుకోవాలి. స్కిల్స్ అంటే మనకి వ్యవసాయం చేస్తే ఆ వ్యవసాయంలో ఏం చేయాలి, ఎలా చేయాలి? ఒక ఎకరం చేస్తే ఒక ఎకరంతో మనం ఏం చేయగలం? దానికి మళ్ళీ అదనంగా ఒక 5 ఎకరాలు రోజు సంవత్సరం ఎంత, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ డెవలప్మెంట్ అవ్వాలి. అలాగే జాబ్ చేసుకుంటే నెలకు 30,000 40,000 వస్తుంది మనకి. అలా అయితే అవ్వదు. మనం ఏం చేయాలి? ఒకేసారి మన ఇన్కమ్ పెరగాలంటే ఆల్టర్నేటివ్ ఇంకొక జాబ్ మనం ఏం చేయాలి? ఇంకొక ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ వేరే డిపార్ట్మెంట్కి మనం వెళ్ళాలి. ఒకేసారి 2-3 మనం చేసుకుంటే తొందరగా డెవలప్మెంట్ అవుతాం. తొందరగా డెవలప్మెంట్ అయితే మన అందరూ డెవలప్మెంట్ అయితే ఏమవుద్ది? మంచి ఇల్లు కావాలి మనకి, మంచి వసతులు కావాలి. ఇప్పుడు మనం అందరూ బండ్లు కొనగలుగుతున్నాం, కానీ కార్లు కొంతమంది కొనగలుగుతున్నారు. ఊరు మొత్తం మీద ఒక 10 కార్లు ఉంటాయేమో. అదే అమెరికా, జపాన్, మలేషియా అయితే ఇంటికో కారు ఉంది. కార్లు అక్కడ అందరూ కొనగలుగుతున్నారు. అక్కడ కొంతమంది వందల యాభై మంది దాకా జెట్లు అంటే హెలికాప్టర్లు, జెట్ విమానాలు, లూప్, ఎలన్ మస్క్ ఓన్లీ లూప్ తయారు చేయించుకున్నాడు. శాటిలైట్ అంతరిక్షంలోకి వెళ్ళాక ఉపగ్రహాన్ని తయారు చేయించుకున్నాడు. అంటే లక్షల కోట్లు ఖర్చు అవుతుంది. మనం ఏదో ఒక చిన్న గ్లామర్ బండి కొనుక్కుంటున్నాం, లేదా స్కూటీ కొనుక్కుంటున్నాం, లేదా చుట్టూ ఇల్లు కట్టుకున్నాం, అదే మనం డెవలప్మెంట్ ఫీల్ అవుతున్నాం. మన ఆలోచన విధానం మారిపోవాలి. మన ఆయుధం ఏంటంటే మన బ్రెయిన్. ప్రతి ఒక్కరి ఆయుధం మన బ్రెయిన్. మన ఆలోచన విధానం ఎలాగైతే ఉందో మన యొక్క జీవన విధానం అలాగే ఉంటుంది. అలాగే మన ఊరు కూడా అలాగే ఉంటుంది. అంటే మన ఊరిని బట్టి మన యొక్క ఆలోచన విధానం బట్టి మనం ఏం చేయొచ్చు, అంచనా వేయచ్చు. ఆలోచన విధానం మార్చుకుంటే ఆటోమేటిక్గా ఏమవుతాం, మనం డెవలప్మెంట్ అవుతాం. ఆలోచన విధానం మార్చుకోకుండా బ్రెయిన్ యొక్క వేగంలో మార్పు లేకపోతే మనం ఎప్పుడు ఎలాగ ఉండిపోతాం, మనం వెళ్ళిపోతాం. కానీ నెక్స్ట్ జనరేషన్ కూడా ఇదే తొత్తు ఇదే విధానంలో వెళ్తే దేశం బాగుపడ్డాకే 2047 కదా, ఇంకో 100 సంవత్సరాలు పడుతుంది. ఇంకా అలా టైం వేస్ట్ చేసుకుంటే కంటే ఇప్పుడు ఎవరైనా అవ్వచ్చు. చదువు అనేది పర్టికులర్గా ఇలా 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు అని ఏమి ఉండదు, నిత్యం చదువుకోవచ్చు. సబర్మతి ఆశ్రమంలో గాంధీజీ గారు రోజు చదువుకుంటేవారు. అంబేద్కర్ గారు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఉండొచ్చు, అమెరికాలో ఉన్నప్పుడు ప్రతిరోజు రాత్రి 2 గంటల దాకా చదువుకునేవారు. ఎందుకు ఇలా చదువుకోవాలి, ఎందుకు మా దేశం మారాలి, మా దేశానికి స్వతంత్రం రావాలని వాళ్ళు ఎంతో చేశారు. మన దేశం కోసం ఏం చేయక్కర్లేదు, మన కోసం మనం, మన కుటుంబం కోసం మనం, మన ఊరు కోసం మనం. మా ఊరు మా ఇలా ప్రతి ఒక్కరు ఇలా బాగా సంపాదించుకుంటారా, న్యాయంగా బతుకుతారా, ఎడ్యుకేషన్ అవ్వచ్చు, అన్ని విషయాలు కూడా పర్ఫెక్ట్గా ఉంటారా అని ఒక విధానం మనలో ఉంటే కనుక మన ఊరు ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అవుతుంది. నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఎడ్యుకేషన్ మీద దృష్టి పెట్టండి. అలాగే మన బ్రెయిన్ యొక్క వేగం అంటే ఇప్పుడు మన గంటకే చెప్పుకుంటారు, ఒరే నీకు చాలా స్పీడ్గా వెళ్ళిపోతాడు రా, కారు చాలా స్పీడ్గా వెళ్ళిపోతారు రాదురా ఇది అని చెప్తారు. వెళ్ళవలసిన వేగం ఏంటంటే మన బ్రెయిన్ యొక్క వేగం పెంచండి, బైకుల యొక్క వేగం కాదు. బ్రెయిన్ యొక్క వేగం పెంచితే నీతో పాటు నీ చుట్టూ ఉన్న కుటుంబాలన్నీ సెకండ్లో నువ్వేం చేయొచ్చు, మార్చేయచ్చు. అదే నీ వేగాన్ని, బ్రెయిన్ యొక్క వేగం, బండి వేగం పెంచావనుకో, ఏదో చెట్టుకో పుట్టుకో గుద్దుతావు, నీతో పాటు ఒక నలుగురు వచ్చి నేను ఏం చేయాలా, మోసుకొని వెళ్ళాలి. కాబట్టి నువ్వు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బ్రెయిన్ యొక్క వేగాన్ని పెంచండి. అలాగే మన స్టామినా, మనకు ఆర్థిక స్థితి ఎలా పెరగాలంటే కొంతమంది కార్లు కొంటున్నారు, కార్లతో పాటు హెలికాప్టర్లు, హెలికాప్టర్లతో పాటు జెట్. మెగాస్టార్ చిరంజీవి గారికి జెట్ విమానం ఉంది, ఎందుకంటే ఆయన కోట్ల ఆదాయం ఉంది కాబట్టి. అలాగే ప్రతి ఒక్కరు ఇలా ఈ లక్ష్యాలు పెట్టుకుంటే నేను ఈ సంవత్సరం ఎంత గెయిన్ చేయాలా, నెక్స్ట్ ఇయర్ ఎంత గెయిన్ చేయాలా, నేను ఈ స్థితిలో ఉండాలా, 2030 కల్లా నేను ఈ స్థితిలో ఉండాలా, నాకు ఎంత ఆర్థికంగా నేను డెవలప్మెంట్ అవ్వాలని చెప్పేసి ఆర్థిక స్వతంత్రం 2047 ప్రతి ఒక్కరి అకౌంట్లో ఇంచుమించుగా ఒక 50 లక్షలు. అంటే మనం వెళ్ళిపోయినా మన పిల్లలు మన పిల్లలు మన పిల్లలు ప్రతి ఒక్కరు ధైర్యంగా బతకాలి. ఈరోజు బయటకు వచ్చామంటే ఏదైనా కొనాలన్నా చేయాలన్నా ఒక రాజమండ్రిలో ఎక్కడికి వెళ్ళినా మనకు ఆ ధైర్యం సరిపోదు. ఆ ధైర్యం ఎలా వస్తుంది మనకి? మన చేతిలో డబ్బులు. 1వ తారీఖు వచ్చిందంటే డ్వాక్రా కోసం మనం అల్లిపోతాం. అదే జపాన్లో కంటే 1వ తారీఖులో ఉంటుంది. ప్రతిరోజు 1వ తారీఖే, ప్రతిరోజు 1వ తారీఖే. మనకు 1వ తారీఖు జీతాలు పడతాయి. ఆ 1, 2, 4లో మన జీతం అయిపోద్ది. కానీ అమెరికాలో అయితే వాళ్ళకి ప్రతిరోజు 1వ తారీఖే. ఎప్పుడైతే నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఒక 50 నుంచి లక్ష, కోటి, 2 కోట్లు, 3 కోట్లు ఉందో అప్పుడు నీకు ఆటోమేటిక్గా ఏమవుతుంది, ధైర్యం పెరుగుతుంది. నువ్వు ఫోకస్ చేయవలసింది దేని మీద? టెక్నాలజీ మీద. క్వాంటమ్ టెక్నాలజీ వచ్చింది అమరావతిలో ఈరోజు లేటెస్ట్గా పెట్టారు మాట. క్వాంటమ్ టెక్నాలజీ ఏ పైన క్షణాల్లో జరిగిపోతుంది. 100 మంది చేసే పని నువ్వు ఒక్కడే చేయగలిగితే ఆటోమేటిక్గా నీ ఆదాయం పెరుగుతుంది. రోజుకి నువ్వు ఇంప్రూవ్మెంట్ చేయాలి. నువ్వు చేసే పనులు ఏమవ్వాలి, డెవలప్మెంట్ కనిపించాలి. నువ్వు చేసే పనిలో డెవలప్మెంట్ కనిపించింది అంటే నీతో పాటు నీ కుటుంబం, నీ తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉంటారు. చాలామంది తల్లిదండ్రులు ఏమిస్తారు, తాతలు ఏమిస్తారు, మామలు ఏమిస్తారు, మామలు తాతలు వాళ్ళు ఎవ్వరు ఎవరు, నువ్వు ఏమిస్తున్నావు వాళ్ళకి? ఇప్పుడు మారింది ట్రెండ్ ఏంటంటే నువ్వు తల్లిదండ్రులకి ఏమిస్తున్నావు, నువ్వు తాత ముత్తాతలకి తాతలకి ఏమిస్తున్నావు, నీ ఫ్రెండ్స్కి ఏమిస్తున్నావు, నీ ఊరికి ఏమిస్తున్నావు. ఆ స్థాయికి నువ్వు ఎదిగితే కనుక నువ్వు మొత్తం ఊరు మొత్తం నువ్వు ఏం చేయగలవు, డెవలప్మెంట్ చేయగలవు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, మనకు ఆర్థిక స్వతంత్రం కావాలా. అది ఆర్థిక స్వాతంత్రం వచ్చినప్పుడు మనం ధైర్యంగా ఉంటాం. ఒకటో తారీఖు ప్రతి ఒక్కరి జీవితాల్లో ప్రతిరోజు ఒకటో తారీఖు కావాలంటే మనం బిగ్ అమౌంట్ కావాలా. బిగ్ అమౌంట్ కావాలంటే ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా కష్టపడి ఆ వెర్షన్ మానేసి నువ్వు ఎప్పుడు ఖాళీగా ఉంటే, నువ్వు ఎప్పుడు ఉంటే నువ్వు అదే నీ ఎక్కడ ఉంటే నువ్వు ఎప్పుడు ఆలోచించుకుంటే నీ ఆలోచనే నీ ఆఫీసు. నువ్వు ఎక్కడైతే నిలబడ్డావో అదే నీ ఆఫీసు. నీ చేతిలో మొబైల్ ఉంటుంది. నువ్వు బ్రెయిన్కి నీ మెదడుకి నువ్వు పదును పెడితే నువ్వు ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అవుతావు. ఆటోమేటిక్గా నీ యొక్క ఆస్తి ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇలా రోజుకు ఒక 500 సంపాదించుకున్నాను, రోజుకు ఒక 1000 సంపాదించుకున్నాను, ఇది కాదు మన జీవితం. మన జీవితం ఏంటంటే ఉన్నతమైన స్థానంలో ఉండాలి, ఊర్లో ఉన్నతమైన స్థానంలో ఉండాలి, మన చుట్టుపక్కల అందరికన్నా మనం బాగుండాలి, మన దేశంలో నెంబర్ 1లో ఉండాలి. అలా ప్రతి ఒక్కరు అనుకుంటే మన దేశాన్ని అమెరికా కంట ఎత్తైన స్థానంలో, అంటే ఈ హిమాలయాల పర్వతాలు అంత ఎత్తైన స్థానంలో మన దేశాన్ని మనం ఏం చేయొచ్చు, నిలబెట్టచ్చు. ఆ దేశాన్ని నిలబెట్టాలంటే ముందు మనం నిలబడాలి. మనం నిలబడాలంటే ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉండాలి, మంచి ఆహారాన్ని తీసుకోవాలి. ఏ గడ్డి పడితే ఆ గడ్డి తింటే లోపల బాడీ చాలా వాల్యుబుల్, అది బయట కొందామన్నా దొరకదు. ఇలా చందన బ్రదర్స్, బొమ్మన బ్రదర్స్కి వెళ్ళిపోయి ఒక 2000, 3000, 10,000 రేంజ్ని పెట్టి మనం కొంటాం. కానీ లోపల ఉన్న అవయవాలు బొమ్మన బ్రదర్స్, కళ్యాణ్ జ్యువెలర్స్లో ఎక్కడ అమ్మరు. వెళ్ళేవారు నాకు 2 కిడ్నీలు కావాలి, నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా దొరకవయ్యి.
వెళ్ళి నాకు ఇలా హార్ట్ కావాలని చెప్పేసి మలబార్ గోల్డ్లోకి వెళ్ళి నేను 10 కోట్లు ఇస్తానంటే దొరకదు. అది దాన్ని నీకు దైవం ద్వారా వచ్చింది కాబట్టి, భగవంతుడు ఇచ్చాడు కాబట్టి దాన్ని నువ్వు ఏం చేయాలో పోషించుకోవాలి. ఎలాగా పొట్టలో మన సారాయి, గంజాయి, ఈ బీడీలు, కైనీలు ఇయేసి కాదు, నువ్వు మంచి ఆహారాన్ని దానికి పంపితే అది ఆటోమేటిక్గా ఏమవుతుంది, పనిచేయడం మొదలవుతుంది. ఆటోమేటిక్ నీ బ్రెయిన్ పనిచేయడం మొదలవుతుంది, మంచి మంచి ఆలోచనలు వస్తాయి. ఒక ఐడియా నీ జీవితాన్ని మార్చేస్తుంది, నీ జీవితంతో పాటు నీ ఇంటి యొక్క జీవితాన్ని మార్చుతుంది, అలాగే నీ గ్రామం అంటే మీ ఊరి యొక్క జీవితాన్ని కూడా మార్చుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించవలసింది ఫస్ట్ మనం చేయవలసింది ఏంటి, మన హెల్త్ మీద ఫోకస్ పెట్టండి, నెక్స్ట్ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పెట్టండి. ఇప్పుడు సొసైటీ మొత్తం ఎడ్యుకేషనే. ఎడ్యుకేషన్ అంటే కంఠస్థ పెట్టడాలు, నచ్చినట్టు చదువుకోవడం అలా కాదు, మన యొక్క నూతనమైన ఆలోచన బయటకు రావాలి ఈరోజు. దేశానికి ఇప్పుడు కావాల్సింది ఏంటంటే కొత్త రక్తం కావాలి. ఇప్పుడు కొత్త రక్తం అంటే ఏంటి, సృజనాత్మకమైన ఆలోచన విధానాలు రావాలి. రాజమండ్రి సర్దార్ ఆర్థర్ కాటన్ గారు అది జస్ట్ అలా వచ్చారు. వచ్చి ధవళేశ్వరం విద్య అక్కడ బ్యారేజ్ చూశారు. వాటర్ అంతా వెళ్ళిపోతుంది ఎక్కడికి, అంతర్వేది సముద్రంలోకి వెళ్ళిపోతుంది. ఎక్కడి నుంచి, పైనుంచి వచ్చి మా గోదావరి నది. ఏంటి పరిష్కారం ఏంటని ఆలోచించాడు. వెంటనే రిపోర్టర్ తయారు చేశాడు. రిపోర్ట్ తయారు చేసి లండన్ పంపించాడు. లండన్ పంపించగానే వెంటనే పర్మిషన్ వచ్చింది. పర్మిషన్ రాగానే వెంటనే పని మొదలెట్టాడు. అప్పుడు టెక్నాలజీ లేదు, కొక్లైన్ లేవు, మిల్లర్ లేవు, ఏమీ లేదు, ఓన్లీ పనిచేసి వాళ్ళే. అంటే 3 సంవత్సరాల్లో 1,00,000 రూపాయల గ్రాంట్తో మొత్తం ధవళేశ్వరం బ్యారేజీ మొత్తం కట్టాడు. అది నూతన సృజనాత్మకమైన ఆలోచన. ఇప్పుడు మన పోలవరం ప్రాజెక్టు గవర్నమెంట్లు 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 మారిపోతున్నాయి. ఇప్పుడు కూడా మనం కట్టుకోలేకపోతున్నాం. అది ఎవరు కడతారో మనమే కట్టుకోవాలి. మనం కట్టాలంటే మనం ఎవరో జర్మనీ నుంచి ఇంజనీర్లు తీసుకొచ్చారు. మన దేశంలో మన ప్రాజెక్టు, మన రాష్ట్రంలో, మన ఊళ్ళో ఉన్న మన ప్రాజెక్టు మనం కట్టుకోకుండా బయట వాళ్ళు కట్టారంటే మనకి అది చాలా అవమానకరం. కాబట్టి సృజనాత్మకమైన ఆలోచనలు ఉంటాయి కనుక నువ్వు సెకండ్లో ఈ రోడ్డు నువ్వు ఏం చేయొచ్చు, డబల్ రోడ్ చేయొచ్చు. ఈ గ్రామాన్ని ఏం చేయొచ్చు నువ్వు సుందరవనంగా, ఎలాగా పవిత్రంగా. నెక్స్ట్ పరిశుభ్రత, పవిత్రత, పరిశుభ్రత ఉంటా. గంగంపాలెం గ్రామం అది పరిశుభ్రంగా ఉంది, పవిత్రంగా ఉంది. కాశీనగరం కోసం చెప్తారు, వారణాసి పవిత్ర క్షేత్రం అని చెప్తారు. అలాగే మన ఊర్లో కూడా ఇది పరిశుభ్రంగా ఉండాలా, పవిత్రంగా ఉండాలంటే మన యొక్క ఆలోచన విధానం మారాలి. ఇక్కడ ఫర్ సపోజ్ ఎవరన్నా కేంద్ర మంత్రి అవ్వచ్చు, సెంట్రల్ మినిస్టర్, ముఖ్యమంత్రి వస్తే ఇక్కడ ఆటోమేటిక్గా ఇక్కడ ఉన్న రోడ్లు అన్నీ శుభ్రం చేస్తారు. అదే మనం ఇప్పుడు నేను వచ్చాను, చాలా మంది వచ్చారు, కానీ ఏం జరుగుతలేదు అంటే మనలో ఏం లేదు, స్కిల్స్ లేవు. మనలో ఏం లేవు, స్కిల్స్ లేవు. మనలో వాల్యూ లేదు మనకి. మన వాల్యూ మన లెత్తి మీద 10 రూపాయలు పెడితే రూపాయి కూడా కొనరు.
మన వాల్యూని మనం ఏం చేయాలా? పెంచుకోవాలి. మన వాల్యూని మనం ఏం చేయాలా? డెవలప్మెంట్ చేసుకోవాలి. ఈ ఊరు ఒక 10 సంవత్సరాల తర్వాత ఇలాగే ఉంటుంది. ఎప్పుడు మన ఆలోచన విధానం మారినప్పుడు మన ఊరు వచ్చే సంవత్సరం కూడా మారిపోవాలంటే మనం అంటూ ఒక కమిట్మెంట్ ఉండాలి. నేను హెల్త్ పరంగా బాగుండాలా, ఉదయాన్నే లేవాలా, ఎక్సర్సైజ్ అవ్వచ్చు, వ్యాయామం అవ్వచ్చు, ఏదైనా చేయాలా. నచ్చిన ఫుడ్ కాదు, బాడీకి ఏదైతే ఫుడ్ అవసరమో అదే తీసుకోవాలా. నెక్స్ట్ నా ఇన్కమ్ నెలకు 30, నెలకు 30 కాదు, నా ఇన్కమ్ నెలకు 1,00,000 రూపాయలు అవ్వాలా. నేను పలానా ఇంట్లో ఉన్నా, నాకు ఇల్లు కాదు, నాకు డబుల్ బెడ్రూమ్ కావాలా, నా పిల్లలు పలానా ఎడ్యుకేషన్ కావాలా అని చెప్పి నువ్వు ఒక కమిట్మెంట్ తీసుకుంటే ఈ రోజు కాకుండా రేపైనా నీ ఆలోచన మారితే కనుక ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరూ డెవలప్మెంట్ అవుతారు. వికసిత్ భారత్ 2047 అంటే 22 సంవత్సరాల్లో ప్రపంచంలో అగ్రస్థానంలో భారత్ నిలబడాలి, నిలబడుతుంది. ఎప్పుడు మన ఆలోచన విధానం మారినప్పుడు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారంటే ఇప్పుడు సైంటిస్టుల కోసం, డాక్టర్ల కోసం, వీళ్ళ కోసం కాదు, నూతన ఆలోచనలు, సృజనాత్మక ఆలోచనలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళందరూ తీసుకురండి, ఢిల్లీ తీసుకురండి. వాళ్ళంటి వాళ్ళు ఏం చేస్తారంటే అనేక సమస్యల్ని ఒకేసారి, మన ప్రతిదానికి డబ్బు అవసరం లేదు, మన యొక్క ఆలోచన విధానం. కొంతమంది ఒక పనిని 100 రోజుల్లో చేస్తారు, కొంతమంది ఒక పనిని తక్కువ టైంలో చేస్తారు. ఇప్పుడు తక్కువ టైంలో చేసే వాళ్ళు మనకు కావాలి, ఇన్ టైంలో చేయాలి. ఇన్ టైంలో మన ఊరు డెవలప్మెంట్ అవ్వాలి, మన దేశం డెవలప్మెంట్ అవ్వాలి, మనం డెవలప్మెంట్ అవ్వాలంటే ఆ ఆలోచన విధానాన్ని బయటికి తీసుకురండి. కాబట్టి వ్యర్థమైన తినేసి మత్తు పదార్థాలకి వాటికి వీటికి కాకుండా మన యొక్క బాడీ మరి ఎవరికి అక్కర్లేదు. గూగుల్లో సెర్చ్ చేయండి, ప్రపంచంలో ఉన్న ధనవంతుల లిస్ట్ తీయండి, రాజకీయ నాయకుల లిస్ట్ తీయండి, సినిమా హీరోల లిస్ట్ తీయండి, వాళ్ళ యొక్క ప్రికాషన్స్ ఎలా పాటిస్తున్నారు, వాళ్ళు 70-80 సంవత్సరాలు వచ్చి ఎలా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. ఆలోచించి మీ ఊరిని మీరే డెవలప్మెంట్ చేసుకుంటారని, మీకు మీరే స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకొని సృజనాత్మకమైన ఆలోచనలతో ప్రతి ఒక్కరూ కూడా ఈ గంగంపాలెన్ని మన ఊరు, మన ఇల్లు, మన దేశం, ఇదే మన ఇల్లు, మన ఊరు, మన దేశం. మనం ఎంత దూరం వెళ్ళా మళ్ళీ ఇక్కడికే రావాలి, మన మట్టిది. కాబట్టి ఈ మట్టిని మరింత సుందరంగా తీర్చిదిద్దవలసిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యూత్ అవ్వచ్చు, పెద్దవారు అవ్వచ్చు, ప్రతి ఒక్కరూ ఎడ్యుకేషన్ మీద, స్కిల్స్ మీద, అన్నిటి మీద దృష్టి పెట్టి ఊరిని డెవలప్మెంట్ చేస్తారని, వికసిత్ భారత్లో మీ ఊరు కూడా మా ఊరు ఉంది, మేము అందరం డెవలప్మెంట్ అయ్యాం, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉన్నాం, ప్రతి ఒక్కరు ఎడ్యుకేషన్లో డెవలప్మెంట్ అయ్యాం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా పేపర్లో పడేలాగా ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా స్వర్ణ ఆంధ్రప్రదేశ్ 2047 ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, గ్రామ పెద్దలకు, ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవండి.